ఈరోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో జిల్లా అధ్యక్షులు శ్రీ కామన ప్రభాకర్ రావు ఆధ్వర్యంలో శ్రీమతి సావిత్రిబాయి 193వ జయంతి వేడుకలు ఘనంగా జరుపుకున్నారు. ఈ సందర్భంగా కామన శ్రీమతి సావిత్రిబాయి చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు.
ఇంకా వెనక్కి మరి ఆయన తీస్తున్నారు కదా.
వాయిస్ వినపడదు కదా.
వినపడుతుంది, వినపడుతుంది.
మాట్లాడండి సార్. తీయండి,
ఇంకా ఆయన తీస్తారు, తీస్తే నువ్వు తీసుకో.
మీరు స్టార్ట్ చేయండి.
భారతదేశంలో సాంఘిక సంస్కర్త, మొట్టమొదటి మహిళా ఉపాధ్యాయురాలు శ్రీమతి సావిత్రిదేవి గారి యొక్క మనం 193వ జయంతిని ఇక్కడ జరుపుకుంటున్నాం. ఆమె 1831వ సంవత్సరం జనవరి 3వ తేదీన మహారాష్ట్ర రాష్ట్రంలో సతారా జిల్లాలో జన్మించారు. ఆమెకు మన తెలంగాణ రాష్ట్రంలో ఎక్కువ బంధుత్వం ఉంది. మీకు తెలియని రహస్యం ఏంటంటే ఆమె మున్నూరు కాపులు. ఇది ఎవరికి తెలియదు. సావిత్రిబాయి గారు పూలే అంటే ఆవిడకల్లా ఎస్సీ అనుకుంటున్నారు, కాదు. ఆవిడ ఆదిలాబాద్ జిల్లా పక్కనే నిర్మల్లో, ఆ పక్కనే ఉన్నటువంటి ఈ నాందేడు, ఈ అంతా ఈ చుట్టుపక్కలంతా కూడా ఆవిడ బంధువులే. వాళ్ళకి మున్నూరు కాపులు అన్నమాట. మున్నూరు కాపులు వాళ్ళందరూ బంధువులు. ఆమె 9వ ఏటనే జ్యోతిరావు పూలే గారిని వివాహం చేసుకుంది. వివాహం చేసుకున్న తర్వాత ఆవిడ కేవలం నిరక్షరాస్యురాలు, ఆవిడ చదువుకోలేదు. జ్యోతిరావు పూలే గారి యొక్క శిష్యరికంలో, భర్త శిష్యరికంలోనే ఆవిడ చదువుకుని ఆయనే ఆమెకు మొట్టమొదటి గురువు. ఆ విధంగా చదువుకుని ఈ దేశంలో, మొత్తం భారతదేశంలో ఉన్నటువంటి ఈ యొక్క స్త్రీలకు వ్యతిరేకంగా, అంటే బ్రాహ్మణిజాన్ని వ్యతిరేకంగా, బ్రాహ్మణులు భర్తలు చనిపోతే సజీవ దహనం చేయడం, ఇవన్నీ వీటికి వ్యతిరేకంగా, అలాగే శిరోమండనాలకు వ్యతిరేకంగా ఎన్నాటి మీద పోరాటం చేసింది. పోరాటం చేసి తాను బ్రతుకున్నంతకాలం ఆ స్త్రీలకు విద్య నేర్పడం కోసం మొట్టమొదటిగా నాగపూర్లో పూణేలో ఒక పాఠశాల ఏర్పాటు చేసి చనిపోయే నాటికి దాదాపుగా ఒక 52 పాఠశాలని ఆ రాష్ట్రంలో స్థాపించి స్త్రీలకు ప్రత్యేకంగా ఆమె విద్య పట్ల ఎక్కువ శ్రద్ధ చూపి విద్యావంతులు చేసింది ఘనత సావిత్రిబాయి గారిది. అయితే సావిత్రిబాయి గారిని అనేక ఇబ్బందులు పెట్టారు. పెట్టినా ఎక్కడా లెక్క చేయకుండా జ్యోతిరావు పూలే గారు కానీ భార్య భర్తలు ఇద్దరు కూడా ఎంతో పోరాట పటిమతో ఎంతమంది ఎన్ని ఇబ్బందులు పెట్టినా కూడా ఎక్కడా లెక్క చేయకుండా మొక్కవాని దీక్షతో వాళ్ళ యొక్క ఉద్యమాన్ని నడుపుకుంటూ స్త్రీలకి అండగా నిలబడ్డారు. ముఖ్యంగా బ్రాహ్మణ స్త్రీలు సజీవ దహనం చేసుకోవడం, వాళ్ళు ఈ క్షురం భర్త పోయిన వెంటనే వెధముండగా ఉంటుండగా వాళ్ళని ఏమో వివాహాలు చేసుకోనివ్వకుండా పోవడం చేయడం, దాని మీద కూడా ఆవిడ పోరాటం చేసి వాళ్ళందరికీ పెళ్ళిళ్ళు చేసి, మనం ఈవేళ భారతదేశంలో కానీ లేకపోతే రాష్ట్రాల్లో కానీ ఈవేళ మధ్యాహ్న భోజనం పెడుతున్నాం అని చెప్పేసి గొప్పగా చెప్పుకుంటున్నాం. కానీ ఆవేళే ఆవిడకి విద్య నేర్పినప్పుడే మధ్యాహ్న భోజనం పెట్టేది బీదలకి పెట్టి, చదువుకునే వాళ్ళందరికీ కూడా మధ్యాహ్న భోజనం పెట్టి ఆవిడ అందరినీ కూడా అక్షరాస్యులు చేసి అనేక పుస్తకాలు కూడా రాసింది. ఆవిడ ఒక రచయితగా, కవిగా, సంఘ సంస్కర్తగా ఆమె చేసినటువంటి మేలుని మన భారతదేశం గుర్తించి, భారత ప్రభుత్వం గుర్తించి 1997లో ఒక తపాలా బిళ్ళ కూడా ఆవిడ పేరుని ముద్రించారు. అలాగే దేశవ్యాప్తంగా ఈవేళ ఈ జనవరి 3ని భారత మహిళా దినోత్సవం కింద, అంటే మొట్టమొదటి ఉపాధ్యాయ దినోత్సవం కింద, మహిళా ఉపాధ్యాయ దినోత్సవం కింద ప్రభుత్వం ప్రకటించింది. ఆ సందర్భంగా మనం ఆమెకి ఘన నివాళులు అర్పిస్తూ ఆమె ఆశయాన్ని ముందుకు తీసుకుపోవడానికి ప్రతి ఒక్కరూ కృషి చేయాలని జ్యోతిబాయి పూలే గారితో పాటు ఈమె సావిత్రిబాయి పూలే గారు కూడా ఈ దేశంలో ఉన్నటువంటి అక్షరాస్యత పట్ల, మహిళల పట్ల చూపిన శ్రద్ధకు మనం అందరం ఉత్తేజితమై మనం వారి యొక్క అడుగుజాడలో నడుస్తూ వారిని ఆదర్శంగా తీసుకుని మరిన్ని ఇబ్బందులు లేకుండా ప్రజలకి అన్ని విధాల సహాయ సహకారాలు చేయడానికి పూర్తి చేయాలని, అందరూ కూడా వారి యొక్క ఆశయాల్ని నెరవేర్చాలని చెప్పి తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ, ముఖ్యంగా ఈవేళ నిన్న మన వడ్డీ నాగేశ్వరరావు గారు రేపు మన సావిత్రిబాయి పూలే గారిది జయంతి అండి అని అనగానే నేను వెంటనే మనం ఇక్కడ మా పట్టణంలో చేయలేదండి మనం ఎప్పుడని చెప్పేసి కొంతమంది అన్నప్పటికీ కాదు చేసి తీద్దాం, తప్పదు, నేను అవసరమైతే ఈ రాత్రికి ఉండిపోతానని చెప్పి చెప్పడం, ఈ కార్యక్రమాన్ని మనం చేయడం మనం చేయాలి ఖచ్చితంగా. అది మళ్ళీ నేను సాయంకాలం పీసీ ప్రెసిడెంట్ గారిని కూడా వెళ్ళిపోతుంటే ఆయన్ని కూడా కన్సల్ట్ చేసాం, చేయండి అని చెప్పి ఆయన కూడా చెప్పారు. అంచేత మనకి ఇదేంటంటే దీనివల్ల స్త్రీలలో ఒక మంచి సామాజికమైన ఆలోచన వస్తుంది. పైగా వెనుకబడిన తరగతులకు చెందినటువంటి ఈ ఇద్దరు కూడా వాళ్ళకి పిల్లలు కూడా లేరు. పిల్లలు లేకపోయినా ఒక బ్రాహ్మణ అబ్బాయిని ఒకరిని పెంచుకుని ఆ అబ్బాయి ద్వారానే వాళ్ళు కార్యక్రమాలన్నీ చేసుకున్నారు. వాళ్ళ యొక్క ఆశయాల్ని మనం ముందుకు తీసుకోవాలని మరొకసారి మీ అందరికీ తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను. జై హింద్. జై భారత్.
జోహార్ సావిత్రిబాయి పూలే గారికి.
జయంతి.